ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్లో 17 లక్షల మంది మృతి, షాక్లో ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. కాలుష్యం ద్వారా ప్రపంచవ్యాప్తంగా 2022 నుంచి 25 లక్షలు మరణించినట్లు తెలుస్తుంది. ఒక భారత్లోనే 17 లక్షల వరకు మరణించారని ఒక సంస్థ వెల్లడించిన నివేదికల్లో మనకు సంచలన రహస్యాలు బయటికి రావడం జరిగింది. అయితే 2010తో పోలిస్తే 38% మరణాలు అత్యధికంగా ఉన్నాయని మనకు అర్థమవుతుంది. మరి భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా ఢిల్లీ లాంటి పరిసర ప్రాంతాలలో అత్యంత కాలుష్యం ఈ పెట్రోల్, అదేవిధంగా డీజిల్ వాడకం ద్వారా వచ్చేటటువంటి వాతావరణ కాలుష్యాల ద్వారా ఇంతమంది మృత్యువాత చెందడం పట్ల దేశంలోని ప్రముఖులందరూ కూడా షాక్కు గురయ్యారు. ప్రపంచంలోనే భారత్లో అత్యధికంగా మరణాలు ఉండడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా నిరసనలు వెల్లవెత్తుతున్నారు.